నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
అన్ని రంగాల్లో మహిళలు ఉండటం సంతోషం. వైఎస్సార్ అంతరాష్ట్ర మహిళా కబడ్డీ పోటీల ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి. పిచ్చర పిడుగుల్లా చెలరేగి ఆడుతున్న ఢిల్లీ వర్సెస్ తమిళనాడు క్రీడాకారులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ పట్టణ అధ్యక్షులు, మున్సిపల్ వైస్ చైర్మన్ డి నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ వి రామకృష్ణ అంజీల నిర్వహణలో ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర మహిళా కబడ్డీ పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక శాసనసభ్యులు కె చెన్నకేశవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వివిధ రాష్ట్రాలకు చెందిన ఈ పోటీల్లో పాల్గొన్న ఢిల్లీ, తమిళనాడు, హర్యానా, గుంటూరు, కర్నూలు, బెలగాం క్రీడాకారుల పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సమక్షంలో పట్టణ C I K Madhusudan Rao, municipal commissioner N Gangireddy toss వేసి కబడ్డీ ఆటలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ, శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతరను పురస్కరించుకుని ఎక్కడా లేని విధంగా మన ఎమ్మిగనూరు పట్టణంలో పురాతన కాలం నుండి రైతులకు సంబంధించిన ఎద్దుల బళ్ళ ప్రదర్శన పోటీలు, క్రీడాకారులకు కబడ్డీ, ఫుట్బాల్ తదితర ఆటలను నిర్వహిస్తూ పట్టణ, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు కన్నుల పండగగా ప్రశాంతంగా జరుపుకున్నామని తెలిపారు. ఈసారి నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహించే వైఎస్ఆర్ అంతర్రాష్ట్ర మహిళా కబడ్డీ పోటీల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన ఢిల్లీ, తమిళనాడు, హర్యానా, గుంటూరు, కర్నూలు, బెలగాం మహిళలు క్రీడాకారులు పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. ప్రతి రంగంలోనూ మహిళలు సారథ్యం వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ పోటీల్లో మహిళలు వారి ప్రతిభను ప్రదర్శించి విజేతలుగా కావాలని ఆకాంక్షించారు. గెలుపోటములను సమానంగా స్వీకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ S I Ramesh Babu, council Ishaq, Y C P incharge Vadde Veeresh, Y C P నాయకులు, కార్యకర్తలు, మహిళా క్రీడాకారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం జరు జరగడం జరుగుతుంది. ఇది కాక మునిపే ఎన్నో సంవత్సరాల తరబడి మన చెన్నకేశవరెడ్డి గారు, శాసనసభ్యులు, పెద్దలు ఈ కార్యక్రమాన్ని తరతరాలుగా ఇట్లే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి చెప్పారు. ఇప్పుడే ఢిల్లీ నుంచి, హర్యానా, అన్ని స్టేట్ నుంచి వచ్చారు. కాబట్టి ఎంతో ప్ర- మంచిగా ఉన్నటువంటి ఈ ప్రోగ్రామును దిగ్విజయంగా చేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ప్రశాంత వాతావరణంలో ఇది జరగాలని చెప్పేసి ఆశిస్తూ.
Siddamma, Belgaum player Siddamma, come to the dais.
రేవతి.
గ్యాదర్ అవ్వడానికి గల కారణం ఏంటి అంటే మన ఉమెన్ ఎంపవర్మెంట్. అంటే మన ఉమెన్స్ ఎంత గట్టిగా ఆడి ఎంత గట్టిగా నిలబడతారు అనే దానికి నిదర్శనంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న అమ్మాయిలందరినీ చూస్తుంటే నాకు తెలుస్తుంది. ఇక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఢిల్లీ, తమిళనాడు, హర్యానా, బెల్గాం, కర్నూలు, గుంటూరు డిస్ట్రిక్ట్స్ నుంచి రావడం జరిగింది. ప్రత్యేకంగా మన ఎమ్మిగనూరుకు వచ్చి మన జాతర సందర్భంగా ఈ గేమ్స్ ఆడుతున్నందుకు మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతగా ఉంది. ఈ సభాముఖంగా తెలియజేసుకోవాల్సిన అవసరం మన ఉమెన్స్ అందరికీ ఉంది. అదేవిధంగా ఇట్లాంటి మన ఉమెన్ అంటే ఏంటి అని చూపించుకోవడానికి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మన పెద్దాయన గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మనకి పూర్వం ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుండి మన దేశంలో ఉన్నటువంటి ఒక ప్రాచీనమైనటువంటి క్రీడ. మన క్రీడలు ఎన్నో మాసిపోయినాయి. ఇప్పుడు అన్ని పాశ్చాత్య దేశాల నుంచి వచ్చినటువంటి హాకీ, క్రికెట్ ఇవే మనకి ఇవాళ చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. ఈ క్రికెట్ అనేది ప్రపంచంలో ఎనిమిది పది దేశాలు తప్పితే ఎవరు ఆడరు. అటువంటి క్రికెట్ ఇవాళ మన ఇండియన్స్కి అది ఒక ప్రాణప్రదమైపోయింది. మన మహిళా క్రికెట్ టీం అయితే ఆస్ట్రేలియాను ఓడించింది. అదేవిధంగా మేటి టీములతో పోటీ పడుతూ ఉంది. అదేవిధంగా హాకీలో ఇవాళ మంచి పొజిషన్లో ప్రపంచంలో మహిళా హాకీ టీం ఉంది. అంతేకాకుండా మహిళలు ఇవాళ ఆర్మీలో జెట్ ప్లేన్స్ నడిపి మన శత్రు దేశ ఆ విధంగా మహిళలు లేని ప్రదేశం అంటూ భారతదేశం. చిన్నప్పుడు మహిళలు అంటే నర్సింగ్ దాంట్లో ఉండేవాళ్ళు లేదా టీచర్లుగా ఉండేవాళ్ళు, అంతే తప్ప మిగతా పొజిషన్లో కనపడేవారు కాదు. ఇవాళ ఎక్కడ పోయినా కానీ మన రాష్ట్రంలో జాయింట్ కలెక్టర్ ఎవరో ఒకరు లేడీ ఉంటారు. ఇవాళ ఎస్పీలు కూడా అక్కడక్కడ లేడీస్ ఉన్నారు. కాబట్టి అన్ని రంగాల్లో అంటే అడ్మినిస్ట్రేటివ్ సైడ్ కానీ, లేదా ఇక్కడ ఆర్మీలో కానీ, లేదా ఇక్కడ క్రీడల్లో కానీ ప్రతి రంగంలో ఇవాళ లేడీస్ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. మీరు కూడా ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొనడానికి భారతదేశంలో వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం. మీకు అందరు కూడా దీంట్లో క్రీడల్లో పాల్గొని మీరు శక్తివంచన లేకుండా ఈ ప్రైజులు గెలుచుకునేందుకు పాటుపడవలసిందిగా కోరు.
ఇప్పుడు మహిళలు దూసుకెళ్తున్నారు ప్రతి దాంట్లో కూడా.
Thank you sir, మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు. మీరందరూ కూడా ఈ కబడ్డీ మ్యాచ్ కు రెఫరీగా నిర్వహిస్తున్నారు. కబడ్డీ రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు సార్, చప్పట్లు కొట్టాలి గట్టిగా. మున్సిపల్ కమిషనర్ గారు టాస్ వేస్తున్నారు. క్లాప్స్ గట్టి కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, ఎంకరేజ్మెంట్ చేయాలి బాగా.
బాబు అన్న sir sir one minute one గారు.
ఇది థర్డ్ ఎంపైర్ బాబు.
Third raid do or die raid.
Hanumanthu మన ముఖ్య అతిథిగా.
I am village Haryana. हमारी टीम बहुत अच्छी मतलब प्ले करेगी, बट बाकी टीम पे डिपेंड है कि और भी टीम बहुत अच्छी है सारी। मैच पे डिपेंड करता है और यहाँ का माहौल भी बहुत अच्छा लगा रहने सहने का और अरेंजमेंट भी बहुत अच्छी कर रखी है। Thank you so much.
District ఎనిమిది నేషనల్స్ ఆడినా మన ఏపీకి. నా గోల్ వచ్చేసి ఎస్ఐ, తర్వాత రైల్వేస్. మ్యాక్సిమం సీనియర్స్ అన్ని బాగా ఆడి సీనియర్స్లో మెడల్ తీసుకొని రైల్వేస్ కానీ ఎస్ఐ కానీ అవ్వాలనేది నా గోల్. ఇంట్లో పేరెంట్స్ బాగా ఎంకరేజ్మెంట్, ఫాదర్, మామ అందరూ. సో అంతే సార్. మన ఏపీకి ఇప్పటికే ఎనిమిది నేషనల్స్.
బాబు మీరు స్టేబుల్.
సిక్స్ ఇయర్ నుంచి ఆడుతున్నాను sir. Last year best defence తీసుకున్నా. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడ విన్నర్స్. గత ఆరు సంవత్సరాలుగా ఆడుతున్నాం. ఇక్కడ ఏపీకి నేను మన ఎనిమిది సార్లు నేషనల్ రిప్రజెంట్ చేసిన. ఫాదర్, మదర్ అందరు ఫుల్ సపోర్ట్. మా గోల్ వచ్చేసి ఏపీ లేదంటే రైల్వే Employee.
Anvesh, Anvesh, Anvesh.